కొంచెం టైం కావాలి మా వాళ్ళకి అని ఒక చిన్న రిప్రజెంటేషన్ ఇచ్చేసి అందరి కోసం మా టేస్టీ తేజ వెల్ నా బ్యాచ్ మేట్స్ వాళ్ళు వస్తారా ఇప్పుడు ఇద్దరు?
ఈటీవీ ప్రైమ్
ఓ హాయ్ సార్. సో ఏంటి ఏం లేదు, పాపం మా బ్యాచ్కి ఫస్ట్ టైం వాళ్ళకి కేసులు గీసులు అతని నుంచి బయటపడిపోయి ఉన్నారు. సో ఏంటి ఏం ప్రాసెస్ ఏం తెలియదు. మిగతా వాళ్ళలాగే కాదు, విష్ణుప్రియ అండ్ ఫస్ట్ కేసు కదా, వాళ్ళకి ఏం తెలియదు. సో కొంచెం టైం తీసుకుందామని ఏంటి ప్రాసెస్ కనుక్కుందాం.
అడుగుదామన్నా ఈరోజు రానన్నారా అసలు?
అదే రిప్రజెంటేషన్ ఇచ్చి వచ్చాము, will take some time.
ఈరోజు అయితే లేదు ఇక. అది బెటర్ ఇన్స్టెడ్ ఆఫ్ వెయిటింగ్. మీరు ఇక్కడ వెయిట్ చేయడం కంటే
అదే అదే చెప్పడం మంచిది.
మైక్ ఇవ్వాలా?
అదే సో ఇంకా కొంతమందికి అందరి నంబర్ సేకరించి వాళ్ళకి సరైన నోటీసులు పంపించిన తర్వాత ఆల్రెడీ యాక్చువల్ విషయం మొత్తానికి భయపడి ఫోన్ ఆఫ్ చేస్తున్నారు.
మైక్ ఇవ్వాలా అన్న? ఓయ్
పెట్టే అన్న, పెట్టు పెట్టు వెనక నుంచి.
దా పట్టుకో. ఏం చేసుకుంటారు? ఒకటే ఫ్రేమ్ని పట్టుకుని ఎంతసేపు పెట్టుకుంటారు దాన్ని పట్టుకొని అట్లనే?
అయ్యా వాళ్ళు అందరూ అసలు మొత్తానికి అన్ని సరిపోతుంది గ్రూప్ ఉంటుంది.
మాట్లాడుతూరే.
మీ అందరికీ యాక్చువల్గా ఒక విషయం ఇది కొంచెం తెలియాల్సిన విషయం ఏంటంటే, I don't know ఇది ఎంతవరకు కరెక్ట్, బట్ ఆయన సజ్జనార్ సార్ మెసేజ్ పెడుతున్నట్టుగా కొంతమందికి వీళ్ళకి మెసేజ్ పెట్టారు.
ఏ పవన్ దా.
ఆ మెసేజ్ల్లో మీరు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయకండి, మీరు ఎప్పుడో వన్ ఇయర్ క్రితం వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం చేస్తుంటారు కదా, వాటికి కూడా అపాలజీస్ చెప్పండి అన్నట్టుగా వచ్చారు. బట్ నాకు ఎందుకో జెన్యునా కాదా అనేది డౌట్ వచ్చింది.
అంటే అన్నోన్ నెంబర్ నుంచి వచ్చాను.
లేదు, ఆయన పేరు మీద పెట్టుకొని బ్యాగు
సజ్జనార్ గారి పేరు.
ఏమైందిరా? మైక్ పెట్టుకోలేదురా?
కింద పెట్టాడు కదా మైక్ కింద పెట్టాడు.
ఎందుకు ఇంత చేస్తారు? ఇగో చూడు వెనక చేతులు చూడు.
అన్న, చిన్న డౌన్
అదే చిన్న మైక్ డౌన్ చేయండి, మైక్ డౌన్ చేయండి,
అయితే అయింది కదా, దాంట్లో కొంతమంది మా
మైక్ డౌన్ చేయండి అబ్బా.
మైక్ డౌన్ చేయండి.
బిగ్ బాస్ నా బ్యాచ్మేట్స్ కూడా కొంతమంది ఉన్నారు, విష్ణుప్రియ, టేస్టీ తేజ వీళ్ళు.
అది చూకురా.
సో నిన్న రాత్రి దాంతో వాళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది.
అరే మో లోగోలు కింద పెట్టండి,
ఉన్నారు కదా కొంతమంది నా నా ఫ్యాన్స్ అయితే నా ఫ్రెండ్స్ అయితే వీళ్ళు కదా, నా బ్యాచ్మేట్స్, డైరెక్ట్ బ్యాచ్మేట్స్.
లోగోలు డౌన్ చేయండి, లోగోలు డౌన్ చేయండి.
నేను నిన్న జరగగానే వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి ఏంటి పరిస్థితి అంటే వాళ్ళకి కనీసం తెలియదు. విష్ణుప్రియకి అయితే కనీసం ఎఫ్ఐఆర్ అంటే ఏంటో కూడా తెలియదు, అది తన పరిస్థితి. సో ఇది ఎప్పుడో వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం ఎప్పుడో చేశారు, అవి పెట్టుకొని ఇప్పుడు దాని మీద ఎవరో కావాలని కేసు పెట్టడానికి ట్రై చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళు అభిప్రాయపడ్డారు.
ఎందుకే పెట్టినారా? మాట్లాడినారా?
బట్ what ever ఎప్పుడు చేసినా చేసింది. బట్ వాళ్ళందరూ కూడా వీడియోలు అయితే చేశారు, బెట్టింగ్ యాప్స్ ఇంకా పొరపాటున ఎవరు చేయకండి అని చెప్పి ఒక అవేర్నెస్ వీడియోలు క్రియేట్ చేస్తున్నారు.
అన్నో అరే వీళ్ళకి డౌన్ చేయండి, అర్థం కాదా?
కాకపోతే వాళ్ళకైతే అంటే ఇన్ఫార్మ్ అయితే చేశాము, వచ్చి తీసుకోవాలి ఫార్టీ వన్ లేకపోతే నోటీస్ ఉంటాయి కదా అవి తీసుకోవడం అనేది ఉంటుంది. కాకపోతే వాళ్ళకి ఫస్ట్ టైం జీవితంలో ఇటువంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడు వాళ్ళ మీద ఎటువంటి కేసు లేదు జీవితంలో, అందుకని వాళ్ళు కొంచెం భయపడి ఉన్నారు.
నా ఫోన్ దించాను.
కొంచెం టైం అడిగి అది రిప్రజెంటేషన్ ఇచ్చేసి వచ్చాను. టేక్ టైం అండ్ వాళ్ళ లాయర్ తోటి వాళ్ళు అప్రోచ్ అయ్యి వచ్చి చేస్తారు.
మీరు కలిసారా? అధికారులు కలిసారా లోపల?
పంపించారా లేకుంటే మీరు వచ్చారా?
మీరు అధికార పోలీస్ పోలీస్ అధికారిని కలిసారా మీరు?
స్వయంగా వాళ్ళ తరఫున మీరు ఎందుకు వచ్చారు అసలు?
ఏమన్నారు?
కింద నుంచి పెట్టాను, కింద నుంచి.
నేను అందరి తరపు నుంచి కదండి, టేస్టీ తేజ అండ్ విష్ణుప్రియ వీళ్ళిద్దరికి
ఆహా, పోలీస్ పోలీస్ అధికారులను కలిసారా? అంటే అడ్వకేట్ ఉంటారు కదా.
మాట్లాడాను, ఫోన్ లోపలికి వెళ్ళి మాట్లాడాను.
అది జరుగుతలేదురా. ఇగో లోగల్స్ ఎట్లా పెట్టిర్రు?
ఫోన్ అన్నా.
ఒక త్రీ డేస్ లోపల ఏదో కైండ్ ఆఫ్
ఆయన వెనక పోతూనే ఉన్నాడు ఆయన.
ఆ, ఏం చెప్పారు? ఓకే అన్నారా?
ముందు రండి శేఖర్ బాషా గారు.
అగ్రి అయ్యారా? వాళ్ళు టైం ఇచ్చారా? మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ద్వారా వాళ్ళకి టైం ఇచ్చారా?
త్రీ డేస్ లోపల అంటే ఇంకా చాలా మంది తెలియాల్సి కూడా ఉన్నది. అందరూ ఈ నంబర్స్ రావాలి కదా, దాంట్లో పన్నెండు మంది పెట్టారు కదా, పన్నెండు మంది తెలుసుకోవాల్సి ఉంది. సో వీళ్ళ విషయానికైతే చాలా వరకు వీళ్ళకి ఎలా ఉంటుందంటే బిగ్ బాస్ లో ఒకసారి బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత, లేకపోతే వీళ్ళు
ఫోన్ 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 భయ్యా, ఓన్లీ ఫోన్.
పైన పెట్టు.
ఆల్రెడీ కొంత సెలబ్రిటీ ఫేమ్ ఉంది కదా, ఈ బ్రాండ్ ఎండోర్స్మెంట్స్ కోసం చాలా సార్లు చాలా మంది అప్రోచ్ అవుతుంటారు.
నేను వెనక
ఉందిరా.
అప్రోచ్ అయినప్పుడు
పోతూనే ఉన్నాడు. ముందు రండి మీరు.
ఏయ్, ఇద్దరు
సరే కుక్కర్ యాడ్ చేయండి, ఆ మిర్చి యాడ్
శేఖర్ బాషా గారు ముందు రండి.
తిమ్మిరి పట్టింది తెలుసా నా చెయ్యి, నా చెయ్యి తలిగి తిమ్మిరి పట్టింది.
చేయండి ఇలా వస్తుంటే అదే టైంలో కొంతమంది బెట్టింగ్ యాప్స్ సంబంధించి అప్రోచ్ అయి ఉంటారు. అయితే వీళ్ళకి ఏది లీగల్ ఏది ఇల్లీగల్ అనేది కూడా తెలియదు. వాళ్ళు చెప్పేటప్పుడు ఏం చెప్తారంటే లీగలే మేడం, చేసేయచ్చు మేడం, తప్పలేదు మేడం అన్నట్టుగా చెప్పేస్తారు. వాళ్ళు కూడా సరిగ్గా చూసుకోకపోవడం వల్ల చేసిన ఒకటో maybe one and half year back ఏదో ఒకటో ఆ రోజు చేసినట్టున్నారు, దానికి సంబంధించి పెట్టినట్టున్నారు. I think నిన్న మా బిగ్ బాస్ గ్రూప్ లోనే పెద్ద డిస్కషన్ జరిగింది. ఆల్ సీజన్స్ కంటెస్టెంట్స్ అని ఒక గ్రూప్ ఉంటుంది మాకు. దాంట్లో చాలా క్లియర్ కట్ గా అందరూ అనుకున్న విషయానికి లీగల్
ఇక్కడ నుంచి ఆడికి పోయింది ఆయన.
లోగోలు
ఇల్లీగల్
ఏవిఎన్
ఏందబ్బాయి,
ఏది అవసరం లేదు,
దించమను,
డౌన్ చేయండి.
బెట్టింగ్ యాప్ అనేది మేము ఖచ్చితంగా చేయకూడదని చెప్పి అనానిమస్ గా ఒకటి డిసైడ్ అయితే చేసుకున్నారు.
మీరు ఇవాళ కొత్తగా వచ్చినట్టు చేస్తారు అంతా.
ఎవరు కూడా బిగ్ బాస్ ఫ్యామిలీ నుంచి ఎవరు కూడా ఇదైతే చేయరు.
వెనక్కి ముందుకు వెనక్కి వెళ్తా ఉండు.
ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం చాలా.